ఈ రెండో భాగంలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందామండి. ఇది మీరు చూసేది అక్కడ హారతి అయ్యాక బయటకు వస్తే ఎదురుకుండా మనకి ఈ సన్నివేశం కనపడుతూ ఉంటుంది. స్వామినారాయణ పాదాలు చూసి తీరవలసిందే, చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళు భక్తిగా నాణ్యాలు కానీ అలాగే కరెన్సీ నోట్లు కానీ వేసి తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. ఇక్కడ కళా నైపుణ్యం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ మనకి కొత్త ఢిల్లీలో కనుక చూసినట్లయితే 100 ఎకరాల్లో నిర్మించడం జరిగింది హిందూ దేవాలయాల సముదాయం. ఇది నవంబర్ 7, 2005లో భారత రాష్ట్రపతి, అప్పుడు రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేతుల మీదుగా యమునా నదీ తీరాన నోయిడా క్రాసింగ్ వద్ద నిజాముద్దీన్ వంతెన దగ్గరలో మనకి అద్భుతమైన అక్షరధామం నిర్మించడం జరిగింది. ఇక్కడ వేదాలలో ఉపనిషత్తులు చెప్పినట్లుగా శాశ్వత ఇలువలు, శాశ్వత సుగుణాలకు నెలవు ఈ అక్షరధామం. వేదాది పెంపు ఇసుకరాళ్ళు, పల్లరాళ్ళు రాజస్థాన్ నుంచి సేకరించి ఇక్కడ ఈ నిర్మాణం జరిగింది. ఒక అంగుళం కూడా ఉక్కు వాడకపోవడం విశేషం. మన భారతదేశంలో గుజరాత్ గాంధీనగర్లో మొట్టమొదటిసారిగా కట్టగా రెండోది ఢిల్లీలో కట్టారు. ఈ ఢిల్లీలో 1660 స్తంభాలు ఉంటాయి. నిడివి 2 కిలోమీటర్లు ఉంటుంది. ప్రపంచంలోని అతిపెద్ద హిందూ దేవాలయంగా ఇది గిన్నీస్ బుక్ కూడా ఎక్కిందండి. ఇక్కడ మనకు చూస్తే ఇక్కడ కొటేషన్లు అవి ఉంటాయి. ఈ కొటేషన్లో అబ్రహాం లింకన్ గారిది, అలాగే మనకి మార్టిన్ లూథర్ కింగ్. ఇలాగా లోపల నుంచి బయటికి వచ్చేస్తాం మనం. ఇది ప్రధాన ఆలయం. ఇది కాకుండా 12 ఉప ఆలయాలు ఉన్నాయి. 9 మనకి గోపురాలు ఉన్నాయన్నమాట. ఈ ఆలయం నుంచి చూడండి పైన ఎంత అద్భుతంగా ఉంది, కలిసి బంగారు రంగులో మెరిసిపోతుంది కదా. ఈ ఏనుగులు అవి ఎంత బాగున్నాయి. పిఏపిఎస్ స్వామినాథన్ అక్షరధామం ఆధ్యాత్మిక కేంద్రంగా వెలాసింది. ఇది ఇక్కడ మనకి ఆయన తిరిగిన ప్లేసులు, ఏ ఏ స్టోన్స్ వాడారో ఇది దీంట్లో ఇక్కడ వివరించబడింది. రాత్రి సమయంలో ఇలాగా అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది. తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం ఇది. చూసి తరించండి, ఆస్వాదించండి, ఆనందించండి. ఇంకా ఎవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్.